అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఇది పుణ్యక్షేత్రము, సుప్రసిద్ధ పుణ్యక్షేత్రము, తెలంగాణ గద్వాల జిల్లాలో గల ఆదిశిలాక్షేత్రము. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారనమాట. శ్రీదేవి భూదేవి సమేత మల్దకల్ తిమ్మప్ప స్వామి గారి దేవాలయం ఇదైతే. తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం ఎంత సుప్రసిద్ధమైనదో దాని తర్వాత రెండవ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం అనమాట ఇదైతే. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది దేవాలయం వెలుపల ఉన్నాము. ఇక్కడ చుట్టూరా స్వామివారి ఆలయం చుట్టూతా దశావతారాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి విష్ణు మహావిష్ణువు యొక్క దశావతారాలు కూడా. ఇక్కడ నుంచి ఇలా బయటికి వస్తే, ఇలా వెలుపలికి వస్తే ఇక్కడ శివాలయం ఉంటుంది ఉంది. ఇప్పుడు ఈ శివాలయ దర్శనం చేద్దాము. ఇంతకుముందు వీడియోలో స్వామివారి మల్దకల్ తిమ్మప్ప స్వామివారి ఆలయాన్ని చూపించాను. ఫుల్ వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంది. షార్ట్ వీడియో పెట్టాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. చాలా బాగుంటుంది ఆలయము, చాలా సుప్రసిద్ధమైన ఆలయం అనమాట. ఇక్కడ చూడండి, అంతా నాగదేవతలు ఉన్నారు. ఇక్కడంతా నాగశిలలు, వేప చెట్టు, రావి చెట్టు కళ్యాణం చేసిన చోట ఇక్కడ దేవాలయంలో ఇలా నాగదేవతను ప్రతిష్ఠిస్తారు కదండి. ఇది చాలా విశిష్టమైన అనమాట. ఇలా చెట్ల రెండు చెట్ల దగ్గర కళ్యాణం జరిపిన చోట దేవాలయంలో, అది కూడా శివాలయంలో ఉన్న నాగదేవతలకు చాలా పవర్ఫుల్ ఉంట ఉంటాయన్నమాట. నాగదేవతలు ఇక్కడ పూజిస్తే మనకు త్వరగా ఫలితాలు కూడా వస్తాయి. జంట నాగదేవతలు, ఆదిశేషుడు, వాసు వాసుకి అన్ అలా ఉంటారు కదండి. నవనాగ దేవతలు ఉంటారు. ఇక్కడ అన్ని నాగదేవతలు ఉన్నారు ఆ విధంగా. ఇక్కడ వచ్చేసి నవగ్రహ దేవాలయాలు, నవగ్రహ దేవతలు, నవగ్రహ దేవతల మండపం, ఆలయం చిన్నది ఆలయము. ఇది వచ్చేసి శివాలయము. ఇది శివాలయం యొక్క ధ్వజస్తంభము. నందీశ్వరుడు ఉన్నారు. ఇక్కడంతా కూడా నాగదేవతలు ఉన్నారు. మళ్ళీ కూడా ఇది శివాలయంకి ఎదురుగా నాగదేవతలు ఇక్కడైతే గోడకి ప్రతిష్ఠించారు అనమాట నాగదేవతలను ఈ విధంగా. కానీ దేవాలయానికి వచ్చిన తర్వాత ముందుగా ధ్వజస్తంభాన్ని రెండు చేతులతోని నమస్కరించాలన్నమాట కంపల్సరీగా. ఎప్పుడే కానీ ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ధ్వజస్తంభం ఉంటుంది. రెండు చేతులు ఆనించి ధ్వజస్తంభాన్ని నమస్కరించాలి. ఇక్కడ చూడండి, ఆలయానికి రెండు వైపులా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. ఇక్కడ అక్కడ సైడ్ వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ నందీశ్వరుడు. బేసం వస్తుంది ఈ దేవునికి బాకలు నడుస్తుంది బేసం. ఆలయం లోపలికి వెళ్దాము. ఎప్పుడైనా ఆలయం లోపలికి వెళ్ళే ముందు మనము స్వామివారికి ముందుగా ద్వారం ఉంటుంది కదండి, అక్కడ కాళ్ళతో తగలకుండా ఐదు ఐదు చేతులు రెండు తగిలే మాదిరిగా నమస్కారం చేసుకోవాలన్నమాట. సరే తీయకుండా. ఇక్కడ హుండీ ఆలయానికి ముందుగా మనం రాగానే గంట ఖచ్చితంగా గంటని కొట్టాలి. మహేశ్వరుడు, శివలింగము, శివాలయము. వెనక అమ్మవారు ఉన్నారు చూడండి, గౌరీదేవి ఉన్నారు. అమ్మవారికి ఎడమ సైడు ఎడమ వైపున వినాయకుడు ఉన్నాడు. కుడివైపున మనకు ఎడమ చేయి, అమ్మవారికి కుడివైపున త్రిశూలం పక్కన విఘ్నేశ్వరుడు ఉన్నాడు ఉన్నారు. అమ్మవారికి ఎడమ సైడున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు. అక్కడ పగ పక్కన శివునికి అలంకరి అలంకరిస్తారు కదండి, శివుని పైన పెట్టేది నాగపడగ ఉంది చూడండి. సోమవారం అలా రోజుల్లో స్వామివారికి అలా కూడా నాగదేవతలను స్వామివారి పైన పడగ పైన నాగపడగ పెడతారనమాట స్వామివారి లింగం పైన. మనం ఎప్పుడే కానీ వచ్చినప్పుడు ఆలయం, మనం ఏ ఆలయంకి వస్తామో ఆలయానికి మాత్రమే కాకుండా ఇలా చుట్టుపక్కల ఉన్న ఆలయాలను కూడా దర్శిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఇది ఇప్పుడు రా నైట్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు నైట్ సెవెన్ థర్టీ అయింది. ఇప్పుడు తేరు లాగుతున్నారు. ఇక్కడ ఆలయం వెలుపలంతా ఇలా ఉంది చూడండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారనమాట. ప్రతి శనివారము, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది ఇక్కడ. ఇది మల్దకల్ తిమ్మప్ప స్వామి వారి గర్భగుడి, గర్భాలయం పైన ఉన్న గోపురం. చాలా బాగుంటుంది ఇక్కడైతే. మేము ఈ రోజు రాత్రి మేము ఇక్కడే నైట్ ఇక్కడే పడుకుంటాం అనమాట, నిద్ర చేస్తాము.
ఈ ఇప్పుడు దేవాలయం చూపుతున్న దేవాలయం అందరికీ నచ్చితే, దేవుని దర్శనం అందరూ బాగా చేసుకున్నాం అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా అందరూ కూడా ఒకసారి దర్శించుకోండి. అంగడిదే ఇది స్వామివారు, ఇది ఆది శిలాక్షేత్రము.
ఇరి ఇరి.
ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారనమాట. తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత రెండవ దేవస్థానంగా ప్రసిద్ధి గాంచిన తెలంగాణలో గల గద్వాల జిల్లా మల్దకల్ తిమ్మప్ప స్వామి ఆలయం వెలుపల గల ఆలయాలు. One one.